సమంత జడ్జిమెంట్ గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. చేసిన సినిమాల్లో చాలా వరకు సక్సెస్ పర్సంటేజ్ ఉన్న హీరోయిన్. ఇంకా చెప్పాలంటే కెరీర్ మొదట్లో వరుస విజయాలతో రచ్చ చేసింది. గోల్డెన్ లెగ్ అనే కంటే డైమండ్ లెగ్ అనాలేమో, అంతగా వరుస విజయాలను అందుకుంది సమంత. ఏమాయ చేసావే నుంచి ఈగ వరకు వరుస హిట్స్ అందుకున్న సమంత ఆ తర్వాత కాస్త స్లో అయింది. ఇన్నేళ్ల కెరీర్లో దాదాపు పది సినిమాలకు పైగానే రిజెక్ట్ చేసింది. అందులో ఒకటి రెండు సినిమాలు మినహాయిస్తే అన్ని ఫ్లాప్లే కావడం గమనార్హం. మణిరత్నం కడలి సినిమాలో ముందుగా సమంతను హీరోయిన్ గా తీసుకున్నారు. ఈ మేరకు అధికారిక ప్రకటన కూడా వచ్చింది. అయితే చివరి నిమిషంలో ఈ సినిమా నుంచి తప్పుకుంది శామ్. రామ్ చరణ్ ఎవడు సినిమా విషయంలో కూడా ఇదే జరిగింది. ఓ షెడ్యూల్ కూడా పూర్తి చేసిన తర్వాత అనారోగ్య కారణాలు రావడంతో సమంత సినిమా నుంచి తప్పుకుంది. అదే సమయంలో శామ్ కు చర్మానికి సంబంధించిన డిసీజ్ వచ్చింది. శంకర్ విక్రమ్ కాంబినేషన్ లో వచ్చిన ఐ సినిమాలో ముందు సమంతను హీరోయిన్ గా తీసుకున్నట్లు అనౌన్స్ చేశారు. శామ్ కూడా ఓకే చెప్పింది. కానీ తన వ్యక్తిగత కారణాలతో ఈ సినిమా నుంచి తప్పుకుంది. రామ్ చరణ్ బ్రూస్లీ సినిమాలో ముందుగా సమంతను తీసుకున్న ఆమె ఆ సమయంలో ఇతర సినిమాలతో బిజీగా ఉండడం వల్ల సినిమా నుంచి తప్పించుకోవాల్సి వచ్చింది. అదే రకుల్ కు వరంగా మారింది. నానితో అప్పటికే ఈగా ఎటో వెళ్లిపోయింది సినిమాల్లో నటించింది సమంత. తర్వాత మూడోసారి కూడా నటించే అవకాశం వచ్చింది. ఆయన వరుస విజయాలతో జోరు మీద ఉన్న సమయంలో నిన్ను కోరిలో సమంతకు ఆఫర్ వచ్చింది. కానీ పెన్ని పళ్ళుతో నో చెప్పింది శామ్. యూటర్న్ హిందీ రీమేక్ సమంతతోనే చేయాలని బాలీవుడ్ నిర్మాతలు బాగానే ట్రై చేశారు. కానీ తెలుగు, తమిళంలో ఫలితం చూసిన తర్వాత సమంత ఇంట్రెస్ట్ చూపించలేదు. ఎన్టీఆర్ కథానాయకుడిలో చాలా మంది నటించారు. ముఖ్యంగా అందులో పాత నటీనటుల పాత్రలను రీక్రియేట్ చేశారు. ఈ క్రమంలోనే ఓ పాత హీరోయిన్ పాత్ర కోసం సమంతను అడిగారు. కానీ ఆమె నో చెప్పింది. Karan Johar student of the year cinema కోసం ముందుగా సమంతను తీసుకోవాలని ప్లాన్ చేశాడు. అప్పట్లో తెలుగులో సంచలన విజయాలతో దూసుకుపోతున్న శామ్ను హిందీకి పరిచయం చేయాలని చూసినా ఆమె ఆసక్తి చూపించలేదు. అశ్విన్ శరవణన్ నయనతార కాంబినేషన్లో వచ్చిన మాయా సినిమా గుర్తుండే ఉంటుంది. అదే తెలుగులో మయూరిగా వచ్చింది. ఈ సినిమాలో ముందుగా సమంత హీరోయిన్, కానీ అనుకోని కారణాలతో అది నయన్ చేతుల్లోకి వెళ్ళింది. లాస్ట్ బట్ not the least, మొన్న విడుదలైన పుష్ప సినిమాలో ముందు సమంతనే హీరోయిన్ గా అనుకున్నాడు సుకుమార్. కానీ ఈమె కాదనడంతో రష్మిక మందన వచ్చింది. అయితే ఇదే సినిమాలో కెరీర్లో తొలిసారి ఐటెం సాంగ్ చేసింది శామ్.